నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, ఈరోజు విషయం ఏంటంటే స్పీడ్ బ్రేకర్లు, స్పీడ్ కంట్రోలింగ్ చేయాలి. దేనికి స్పీడ్ కంట్రోల్ చేయాలి, దానివల్ల లాస్ ఏంటి, లాభం ఏంటి, అసలు స్పీడ్ కంట్రోల్ చేయిస్తే యాక్సిడెంట్లు తగ్గుతాయి. స్పీడ్ బ్రేకర్లు దేనికి వేశారు? యాక్సిడెంట్లు తగ్గించడం కోసమే కానీ స్పీడ్ యాక్సిడెంట్లు పెంచడం కోసం కాదు. ఇప్పుడు ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ హైవేల మీద, గ్రామ పంచాయతీల్లోనూ, కార్పొరేషన్ల రోడ్లలోనూ ఎక్కడ పడితే అక్కడ ఇష్టానుసారంగా ప్రతి యాభై అడుగులకి ముప్పై అడుగులకి ఒక స్పీడ్ బ్రేకర్ వేసేసి దానివల్ల పబ్లిక్ని ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి వెంటనే IRCC రూల్స్ ప్రకారంగా మినిమం మూడు మీటర్ల పొడుగు, zero point ten centimetres ten metres ఎత్తు, ఇలాగా నలభై నలభై అడుగుల దూరాన్న ఒక బోర్డు ఉండాలి. దానిపైన ఎల్లో వైట్ గీతలు ఉండాలి. స్పీడ్ బ్రేకర్ అని క్లియర్గా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టుగా ఉండాలి. అంతేకాకుండా మీ ఇష్టం వచ్చినట్టుగా స్పీడ్ బ్రేకర్లు వేయటానికి వీలు లేదు అంటున్నారు. అతి వేగం మన ప్రాణానికి ముప్పు అని చెప్తున్నారు. ఇంతేకాకుండా రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్లు చేయకూడదు. పార్కింగ్లు చేయడం వల్ల అతి వేగం ఎక్కువ అయిపోతుంది, ఆ వెళ్ళాలని స్పీడ్ బ్రేకర్ల మీద ప్రమాదాలు కొని తెచ్చుకుంటున్నారు అని చెప్తున్నారు. అంతేకాకుండా తోపుడు బళ్ళు కూడా ఇష్టం వచ్చినట్టు నడి రోడ్ల మీద పెట్టి వ్యాపారాలు చేస్తున్నారు. వాళ్ళ మీద కూడా సరి తెగు తగు చర్య తీసుకోవాలి. పోలీసులు వెంటనే తక్షణమే చర్యలు తీసుకోవాలి. IRC వాళ్ళు కానీ, మున్సిపాలిటీ కార్పొరేషన్ వాళ్ళు కానీ అందరూ కూడా సంబంధిత అధికారులు వెంటనే చర్యలు తీసుకొని ఈ ప ఈ సమస్యని పరిష్కరించాలని చెబుతున్నారు. Thank you for watching our channel, your channel. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.